శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. స్త్రీ పురుష వశీకరణం, ఇది ఫోటో వశీకరణం. స్త్రీ కానీ పురుషుడు కానీ భార్యాభర్తలు కానీ ప్రేమించుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ప్రేమించి మోసపోయిన వాళ్ళు ఎవరైనా సరే, అలాగే భార్యాభర్తలు అక్రమ సంబంధం పెట్టుకున్నా సరే, వాళ్ళ ఫోటోలు కింద పంపిస్తే చాలండి. వాళ్ళ ఫోటోలు పేర్లు ఉంటే చాలు. ఎంతటి వారైనా సరే, ఎంతటి ఇదైనా సరే మన చెప్పు చేతుల్లోకి మన కాళ్ళ దగ్గరికి రావాల్సిందనమాట. ఎంత తోడైనా సరే. ఇది చాలా చాలా శక్తివంతమైన వశీకరణ మంత్రం. ఓం ఐం హ్రీం క్లీం ఫట్ స్వాహా. ఓం ఐం వశీకరే వశీకరే స్వాహం.